స్టేట్ యూన్ టు ది న్యూస్ ఛానల్ టు గెట్ మోడ్ అప్డేట్స్ ఆఫ్ క డీ అరోనిలోన మరియు తాసీల్దార్ గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఏదైతే ఈరోజు మెడికల్ కాలేజీలో ప్రైవేట్ వరం చేస్తున్నారో దానికి నిరసనగా ప్రజా ఉద్యమం పేరుతో మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం ఆ అర్జీ ఇచ్చేదానికి ఈరోజు తాసీల్దార్ గారి ఆఫీస్కి రావడం జరిగింది ఏదైతే పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని విరమించాలని కూడా మేము ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేసి ప్రభుత్వమే స్వయంగా నిర్వహించాలి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాదన ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం వైద్య విద్యార్థుల ఖర్చులు తక్కువ ఉండాలి వాళ్ళు వైద్యం చౌకగా అందించాలంటే వాళ్ళు వైద్య విద్య కూడా చౌకగా చదువుకోవాలనేది ఆయన అభిలాష దానికి విరుద్ధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పీపీపి విధానంతో ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయించినారు దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే నిరసన తెలియజేస్తున్నాం వైద్య విద్యను అభ్యసించాలనుకునే పేద విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ పేరుతో కొత్త మెడికల్ కాలేజీలో ప్రైవేట్ కార్యకరణ చేయాలని నిర్ణయించింది కాబట్టి ఈరోజు మేము తహసీల్దార్ గారు మరియు ఆడియో ఆడియో గారికి వినియోగించుకున్నది ఏమంటే మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మా నిరసన తెలియజేసి వెంటనే ఏదైతే ప్రైవేటీకరణ వాళ్ళు చేయదలుచుకున్నారో దాన్ని ఆపాలని మా తరఫున మీరు వారి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం మరియు అభివృద్ధి చెల్లుబాటు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది బాకీలు తప్పితే వీళ్ళు అభివృద్ధి చేసింది శూన్యం అలాగే సంక్షేమం శూన్యం ఇప్పుడు చూస్తే విద్యార్థుల జీవితాలతో చెలగట మాడుతున్నారు కాబట్టి మేము ఈ విధానానికి తీవ్రంగా నిరసన తెలియజేస్తూ ఈ రోజు ఎంఆర్ఓ గారికి మేము అర్జీ ఇచ్చేదానికి వచ్చినాం